నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ట్రయాంగిల్ ఫైట్ నడుస్తుంది. ఇక్కడ గెలుపును Congress, BRS, బీజేపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. Congress, బీజేపీ రెడ్లకు టికెట్లు ఇస్తే BRS బీసీని బరిలో దింపింది. చేవెళ్ల పార్లమెంట్ బీఎస్ సిట్టింగ్ స్థానం. గత ఎన్నికల్లో ఇక్కడ కారు గుర్తుపైన గెలిచిన రంజిత్ రెడ్డి Congress పార్టీలో చేరి పోటీ చేస్తుండగా, బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, BRS నుంచి కాసాని జ్ఞానేశ్వర్లు పోటీ చేస్తున్నారు. అయితే ప్రధాన పోటీ మాత్రం ఇద్దరు రెడ్ల మధ్య కనిపిస్తుంది. జాతీయ పార్టీలైన Congress, బీజేపీల మధ్య హోరాహోరీ పోరు సాగుతుంది. ఇరు పార్టీ అభ్యర్థులు సవాళ్ల మీద సవాళ్లు విసురుకుంటున్నారు. వారికి తోడు వాళ్ళ సతీమణులు కూడా రంగంలోకి దిగి భర్తల గెలుపు కోసం ఆరాటపడుతున్నారు. ఇంటింటా ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. గులాబీ పార్టీ బీసీ నినాదం, హస్తం పార్టీ అభివృద్ధి మంత్రం, బీజేపీ మోదీ గ్యారంటీతో ప్రజల్లోకి వెళ్తున్నాయి. దీంతో చేవెళ్ల రాజకీయం చాలా రంజుగా సాగుతుంది. ఎంపీగా అక్కడ ఎవరు నెగ్గినా ఐదేళ్లు తిరిగేసరికి పార్టీ మారడం ఆనవాయితీగా వస్తుంది. ఒకసారి గెలిచిన వాళ్ళు మళ్లీ విజయబావుటా మాట వినిపించదు. ఇప్పటికీ మూడు సార్లు విలక్షణ తీర్పునిచ్చారు రంగారెడ్డి జిల్లా చేవెళ్ల ఓటర్లు. పట్టణ గ్రామీణ మిళితంగా ఉన్న ఈ లోక్సభ స్థానంలో Congress ఓసారి, BRS రెండు సార్లు విజయం సాధించాయి. ఈసారి పక్కా మేమంటే మేమని హస్తం, బీజేపీ పార్టీలు ధీమాతో ఉండగా, ఔర్ ఏక్ బార్ పక్కా అంటూ గులాబీ పార్టీ విశ్వాసం వ్యక్తం చేస్తుంది. చేవెళ్ల ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతుందనేది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుత చేవెళ్ల పార్లమెంటుకు పోటీ చేస్తున్న Congress, బీజేపీ అభ్యర్థులు ఇద్దరు మాజీ BRS నేతలే. ఈసారి ఆ ఇద్దరు అభ్యర్థులనే ప్రత్యర్థులుగా ఎదుర్కోబోతుంది BRS. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో BRS ఎంపీగా గెలిచిన కొండా విశ్వేశ్వరరెడ్డి ఆ తర్వాత Congress, అటు నుంచి బీజేపీలోకి వెళ్లిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో BRS నుంచి గెలిచిన రంజిత్ రెడ్డి ఇటీవలే Congress లో చేరారు. గత ఎన్నికల్లో రంజిత్ రెడ్డి Congress అభ్యర్థిగా ఉన్న కొండాపైన గెలుపొందారు. ఈసారి ఆ ఇద్దరు అభ్యర్థులు పార్టీలు మారి తలపడుతున్నారు. చేవెళ్ల ఎంపీ నియోజకవర్గ పరిధిలోని శేర్లింగంపల్లి, రాజేంద్ర నగర్, మహేశ్వరం, చేవెళ్ల అసెంబ్లీ సెగ్మెంట్లలో BRS ఎమ్మెల్యేలు ఉన్నారు. గ్రామీణ ప్రాంతంలో వికారాబాద్, తాండూరు, పరిగి నియోజకవర్గాల్లో హస్తం పార్టీ ఎమ్మెల్యేలు గెలుపొందారు. మెజార్టీ ఓటర్లు పట్టణ ప్రాంతంలోనే ఉండడంతో ఖచ్చితంగా తమకు కలిసి వస్తుందని BRS అంచనా వేస్తుంది. అయితే ఇటీవలే చేవెళ్ల, రాజేంద్ర నగర్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ఆ ఇద్దరు BRS గెలుపుకు ఎంత మేరకు సహకరిస్తారనేది ఆసక్తికరంగా మారింది. సొంత పార్టీ నేతలు సంపూర్ణంగా సహకరిస్తే తప్ప గెలుపు అంత ఈజీ కాదన్న అనుమానాలు కూడా BRS నేతల్లో వ్యక్తమవుతున్నాయి. అయితే తొలిసారి బీసీలకు టికెట్ ఇచ్చామని చెప్పుకుంటున్న BRS ముదిరాజు వర్గం ఓట్లు కలిసి వస్తాయని భావిస్తుంది. రంజిత్ రెడ్డిపై వ్యతిరేకంగా ఉన్న హస్తం పార్టీ వర్గమంతా తమకు సహకరించే అవకాశాలు లేకపోలేదని గులాబీ వర్గాలు భావిస్తున్నాయి. Congress పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండడం, BRS నుంచి పట్నం ఫ్యామిలీ తీగల కృష్ణారెడ్డి హస్తం పార్టీలో చేరడం ప్లస్ అవుతుంది. అయితే రంజిత్ రెడ్డికి కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు సహకరించడం లేదట. సొంత పార్టీలోనే రెండు వర్గాల మధ్య విభేదాలు రంజిత్ రెడ్డి గెలుపు ఓటములపైన ప్రభావం చూపించే అవకాశం ఉందని స్థానిక నేతలు భావిస్తున్నారు. మరోవైపు ఓడిపోయిన చోటే గెలుపును వెతుక్కునేందుకు కొండా విశ్వేశ్వరరెడ్డి క్షేత్రస్థాయిలో విస్తృతంగా తిరుగుతున్నారు. గ్రామాల్లో గడప గడప చుట్టొచ్చిన ఆయన మోదీ గ్యారంటీలనే ప్రస్తావిస్తున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ కమలం పార్టీ మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి నియోజకవర్గాల్లో రెండో స్థానంలో నిలిచి ఉనికిని కాపాడుకుంది. చాలా పల్లెల్లో సంస్థాగతంగా భారతీయ జనతా పార్టీ బలం పుంజుకుంది. అయితే ఒకసారి గెలిచిన ఎంపీ మరోసారి నెగ్గిన ఆనవాయితీ లేకపోవడంతో ఈసారి చేవెళ్ల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయనేది సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.